హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to our channel Swarnalatha 56. ఈరోజు వీడియోలో గోంగూర పప్పుని రుచిగా, కమ్మగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పప్పేగా ఏముంది అనుకుంటున్నారా? మన సౌత్ ఇండియన్ థాలీలో పప్పు అనేది కంపల్సరిగా చేస్తూ ఉంటారు. సో రెగ్యులర్గా చేసుకునే పప్పుని రుచిగా చేసుకోకపోతే ఎలా చెప్పండి? గోంగూరే కాదు, ఏ ఆకుకూర తీసుకున్నా ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా కమ్మగా వస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ గోంగూర పప్పుని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ కుక్కర్ గిన్నెను తీసుకొని అందులోకి ఒక చిన్న కప్పు కందిపప్పును వేసుకొని బాగా కడిగి వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి గోంగూరను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆకుల్లో వేసుకుంటే గోంగూర సరిగా ఉడకదండి, పప్పు కూడా సరిగా ఉడకదండి. అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 4 టైమ్స్ కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని కొలుచుకొని తీసుకోవాలి. ఈ కొలతలతో తీసుకుంటే అటు ఆకు ఎక్కువైపోకుండా ఉంటుంది, అలాగే పప్పు కూడా ఎక్కువైపోకుండా ఉంటుంది. నెక్స్ట్ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ 10-12 పచ్చిమిర్చి సన్నగా చీల్చి వేసుకున్నానండి. నేను జనరల్గా పప్పు చేసేటప్పుడు పచ్చిమిర్చినే వాడతాను, అప్పుడు పప్పు అనేది టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద టమాటాను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా వేసిన తర్వాత చిటికెడంతా పసుపు, అలాగే మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు మునిగే వరకు నీళ్లు పోసి ఉడకబెట్టుకోవాలన్నమాట. పప్పులో పులుపు, ఉప్పు వేస్తే ఉడుకుతుందా అని డౌట్ చాలామందికి వస్తూ ఉంటుంది. మనం పప్పుని గిన్నెలో నార్మల్గా పెట్టి ఉడకబెట్టడం లేదండి, కుక్కర్లో పెట్టి ఉడకబెడుతున్నాం కాబట్టి పప్పు నానబెట్టకపోయినా ఈజీగా ఉడికిపోతుంది. అయితే ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఎక్కువ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఇలా పప్పుని మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఈ పప్పుని పప్పు గుత్తితో మెత్తగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీ అనేది పల్చగా ఉండాలండి, ఎందుకంటే దీన్ని తిరిగి ఉడకబెడతాం కాబట్టి మరి కొంచెం దగ్గరగా అవుతుంది. పప్పు గట్టిగా ఉండే కన్నా పల్చగా ఉంటేనే రుచి బాగుంటుందన్నమాట. ఇలా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీకు సాల్ట్ సరిపోకపోయినా, కారం సరిపోకపోయినా, పులుపు సరిపోకపోయినా ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. పప్పులో పులుపు, కారం, ఉప్పు కరెక్ట్గా ఉంటేనే ఆ టేస్ట్ వేరన్నమాట. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద తాలింపు పెట్టుకోవడం కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం మినప్పప్పు వేసుకొని అలాగే దంచి పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెమ్మలను వేసిన తర్వాత 2 ఎండుమిర్చిని కూడా చిదిపి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలిపి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి లైట్గా వేగాక ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మాడితేనే టేస్ట్ అన్నది బాగుంటుందన్నమాట. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోండి. పప్పులోకి ఇంగువ వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. పప్పు అరగడానికి కూడా ఈజీగా హెల్ప్ అవుతుందన్నమాట. ఈ తాలింపులోకి ముందుగా మనం స్మాష్ చేసి పెట్టుకున్న పప్పు గోంగూర ఉంది కదా, దాన్ని ఈ పోపులో వేసేసుకోవాలి. పప్పు వేసేసాక మీడియం మంటపై 5 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. పప్పు ఉడికిపోయింది, తాలింపు వేగిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఉడకబెట్టవలసిన అవసరం లేదు. జస్ట్ 5 నిమిషాల పాటు ఉడకబెట్టేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈసారి మీరు గోంగూర పప్పుని ఇలా ట్రై చేసి చూడండి, ఒక్క మెతుకు వదలకుండా తినేస్తారు. గోంగూరతోనే కాదు, వేరే ఆకుకూరలతో కూడా ఇదే విధంగా ట్రై చేయవచ్చు. అయితే గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదు. మిగిలిన ఆకుకూరలో పులుపు ఉండదు కాబట్టి చింతపండు పులుపు వేసుకోవాలన్నమాట. ఇలా గోంగూర పప్పును మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం
స్వర్ణలత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.